మా పాఠశాల మాకే కావాలి అంటూ చిన్నపిల్లల ఆందోళన. చిన్నపిల్లల భవిష్యత్తు నాశనం చేయకండి అంటూ పీవీపురం గ్రామస్తులు వెల్లడి. రామచంద్రపురం మండలం ప్రసన్న వెంకటేశ్వరపురం పంచాయతీ గ్రామంలో ప్రాథమిక ప్రభుత్వ పాఠశాల ఎదుట బుధవారం విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు, గ్రామస్తులు మా పాఠశాల మాకే కావాలి, మా పిల్లల భవిష్యత్తు నాశనం చేయకండి, we want justice అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా పంచాయతీలో 1972లో స్థాపించిన మొట్టమొదటి ప్రభుత్వ పాఠశాలలో ఎంతోమంది విద్యను అభ్యసించి చాలా ఉన్నత స్థాయికి వెళ్లారని, అలాంటి పాఠశాలలో 40 మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. వారందరినీ మా గ్రామానికి దాదాపుగా 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న బలిజపల్లి పాఠశాలకు వెళ్ళమనడం ఎంతవరకు న్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. 14 మంది విద్యార్థులు ఉన్న బలిజపల్లి గ్రామానికి 40 మంది విద్యార్థులను పంపించడం ఎలా జరుగుతుందని తెలియజేశారు. పాఠశాల భవనం కొరత ఉన్న మా పాఠశాలను మేమే బాగు చేసుకుంటామని, బలిజపల్లికి చిన్నపిల్లలు వెళ్ళాలి అంటే 1.5 కిలోమీటర్ తిరుపతి పచ్చికాఫలం ప్రధాన రహదారి అని, 1వ తరగతి 2వ తరగతి చిన్నపిల్లల ఎలా నడిచి వెళ్తారని, అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీలోని 6 గ్రామాల బడుగు బలహీన వర్గాల పిల్లలు ఇక్కడే చదువుతున్నారని, మా పిల్లల భవిష్యత్తులు నాశనం చేయొద్దని అధికారులను, ప్రభుత్వాన్ని అర్థిస్తున్నామని తెలియజేశారు. మా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని మా పాఠశాల మాకే ఉండాలని, మాకే ఉంచాలని, పాఠశాలను మార్చే ఉద్దేశం మానుకోవాలని, పాఠశాలలు మార్చితే పంచాయతీలోని గ్రామస్తులందరూ ఎంఆర్ఓ, కలెక్టర్ కార్యాలయాలలో నిరసన తెలియపరుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అనుసంధానం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీన్ని ఈ గ్రామ పంచాయతీ ప్రజలు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల అందరూ పిల్లలు, విద్యార్థులు, తల్లిదండ్రులు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. గవర్నమెంట్ దీన్ని దయ ఉంచి సహృదయంతో పరిష్కరించి మా పాఠశాల మాకే ఉండిచ్చి అందరూ విద్యాభ్యాసాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా ఊరి నుంచి తరలించడానికి గ్రామ ప్రజలు, పెద్దలు, పిల్లలు ఎవరూ సంసిద్ధంగా లేరు. దీన్ని సహృదయంతో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎంఈఓ గారు దీన్ని పరిష్కరించి మాకు మంచి నిర్ణయాన్ని ప్రకటిస్తారని, మా స్కూల్ మాకే ఉంచుతారని, మా పిల్లల చదువుని ఆటంకం కలిగించరని కోరుకుంటున్నాం.